సూళ్లూరుపేటలో గంజాయి, ఈవ్టీజింగ్, ట్రాఫిక్ నియంత్రణకు పోలీసులు ఉక్కుపాదం మోపారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ రహీం రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. పట్టణంలో గంజాయి, ఈవ్టీజింగ్, ట్రాఫిక్ నియంత్రణపై నిఘా ఉంచి ఉక్కుపాదం మోపడం జరుగుతుందని, అలాగే రాబోయే ఎన్నికలను కూడా ఫ్రెండ్లీ ఎలక్షన్స్ గా జరపడానికి ప్రజలు సహకరించాలని, ఈసారి పోలీస్ ఇమేజ్ను పెంచే విధంగా ప్రశాంతంగా ఎన్నికలు జరిపించడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని ఎస్ఐ రహీం రెడ్డి తెలిపారు.
సహకారం చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల మీడియా సోదరులందరికీ ఈ రోజున కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని రానున్న ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్ళాలా, అలాగే మా పై అధికారులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇప్పుడున్నటువంటి సూళ్లూరుపేట సమస్యల మీద డిస్కస్ చేయడం జరిగినది. ట్రాఫిక్ సమస్యలు కానీ, గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి సమస్యలు కానీ, అలాగే ఈవ్టీజింగ్ సంబంధించినటువంటివి, ట్రాఫిక్ సంబంధించినవి, అలాగే సూళ్లూరుపేటలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. వాటన్నిటికీ అతి త్వరలో అందరి సహకారంతో, మెన్ సహకారంతో, అలాగే ప్రజల సహకారంతో, మీడియా సహకారంతో నా వంతు బాధ్యత తీసుకొని వాటిని అరికట్టేదానికి, కంట్రోల్లో చేసేదానికి, అలాగే చట్ట ప్రకారం ఎవరైతే దోషులుంటారో వాళ్ళని శిక్షించేదానికి నా వంతు నేను కృషి చేసి ముందుకు సాగుతాను. దీని అంతటికీ ప్రజల భాగస్వాములు అవుతారని, మీడియా సోదరులు భాగస్వామి అవుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే రానున్న ఎన్నికల్లో మేము ప్రభుత్వ అధికారులుగా ప్రజల ఇచ్చినటువంటి అవకాశంగా చూసి ఎటువంటి పక్షపాతం కానీ, ఎటువంటి రాగద్వేషాలు కానీ, ఎటువంటి లేకుండా సమిష్టిగా అందరికీ ఆమోదయోగ్యంగా ప్రజలందరూ మెచ్చే విధంగా పోలీసు ఇమేజ్ని పెంచే విధంగా మా వంతు మేము ప్రయత్నం చేసి వచ్చే రానున్న ఎన్నికల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా ప్రతి ఒక్క ఓటరు ఓటు హక్కును వినియోగించుకునే విధంగా మేము మా వంతు కృషి చేస్తాం.